S C D fast service మా వద్ద లేజర్ మిషన్ పై pens, key chain, metal water bottle, iron water bottles, rings, bracelets, pads లేదా వుడ్ ఐటమ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ పై పేర్లు వేసి కేవలం పది నిమిషాల్లోనే ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, టీడీపీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మండల కేంద్రమైన తాళ్లూరులో ఈరోజు పర్యటించారు. స్థానిక కస్తూర్బా బాలికల వసతి గృహ ఆవరణలో ఒక కోటి తొంభై నాలుగు లక్షల వ్యయంతో నిర్మించిన హాస్టల్ భవనాన్ని మంత్రి ప్రారంభించారు. దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, A M C chairman Daram Nagaveni Subbarao, Talluru M P P Tatikonda Srinivasarao, మండల పార్టీ అధ్యక్షులు మేడగం వెంకటేశ్వరరెడ్డి తదితరులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సర్వాణి రూపాణి విచక్షతిరః నామాన్యపేదహతా పురుషాద్యముదా జహర చక్ర పవిదం.
Thank you అమ్మా, thank you, thank you అమ్మా.
యద్భూతం యచ్చ వైవ్యం ఉతాంబురతస్యేదానః యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాద.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మనం చూస్తే ప్రతి రంగంలోనూ అభివృద్ధి వైపు తీసుకెళ్ళడానికి మన రాష్ట్రాన్ని ఎంతో కష్టపడుతున్నారు మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, అట్లాగే నారా లోకేష్ గారు. అలాగే ప్రతి వర్గానికి అభివృద్ధి సంక్షేమం అందాలి అని చెప్పి వాళ్ళ కృషిని మనం మెచ్చుకోవాల్సిందే. ఈ టైప్ ఫోర్ కేజీబీవీ హాస్టల్ అనేది రెండు వేల పదిహేడులో శాంక్షన్ అయ్యి నిర్మాణం అంతా కంప్లీట్ అయ్యి హెడ్ మాస్టర్కి అప్పచెప్పినా కూడా గత ప్రభుత్వం గత ఐదేళ్లు ఏదైనా మంచి పని చేస్తే ఏ ప్రభుత్వం మారినా కూడా పనులు అనేది కొనసాగించాలి. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈ మండలంలో హాస్టల్ ఫెసిలిటీస్ అనేది లేకుండా ఇబ్బంది పడిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంకొంత పెండింగ్ వర్క్స్ ఉంటే మినిస్టర్ గారు శాంక్షన్ చేసి ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేసి ఈ రోజు హాస్టల్లో ఓపెన్ చేస్తున్నామంటే అది అందరి పిల్లలకి ఎంతో ఉపయోగపడే విషయం. ఎందుకంటే ఇప్పుడు నేను చాలా మంది స్టూడెంట్స్తో ఇవాళ మాట్లాడున్నాను, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అంటే ఇక్కడ జీహెచ్ఎస్లో నూట నలభై మంది పిల్లలు, అట్లాగే జూనియర్ కాలేజ్లో ముప్పై ఐదు మంది స్టూడెంట్స్ ఉన్నారు. చాలా వరకు అందరూ నడుచుకుంటూ వస్తున్నామని లేదా ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేదో చెప్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు ఇక్కడ హండ్రెడ్ స్ట్రెంత్తో ఈ హాస్టల్ ఏర్పాటు చేయడం అనేది మనం చూస్తే ప్రభుత్వానికి ఒక నాణ్యమైన విద్య కాదు, ఒక భద్రమైన వసతి, అట్లాగే ఒక మంచి భవిష్యత్తు కూడా ఉండాలి పేద వెనుకబడిన బాలికలకు.